హలో అందరికీ, welcome back to our channel Mamathala Kovela. మరొక మినీ వ్లాగ్ అయితే మీ ముందుకు వచ్చేసాను. మనిషికి నిద్ర అనేది ఎంత అవసరమో కదండి. మనిషికి సరిపడనంత నిద్ర లేకపోతే మాత్రం హెల్తీగా ఉండలేము, అంటే యాక్టివ్గా ఉండలేము అనమాట. చాలా అన్ఈజీగా ఉంటుంది, హుషారుగా ఉండము, అలాంటి సిచ్యువేషన్ అనమాట. సో ఇక్కడ నా అవతారం అయితే చూస్తున్నారు కదా, నైట్ మాకు 7కే పవర్ పోయింది. నైట్ వచ్చి పవర్ వాళ్ళు చూశారు, కానీ చెట్టు ఆ స్తంభం మీద పడిపోయి ఆ స్తంభం కూడా పడిపోయింది అనమాట. చెట్టు స్తంభం రెండు పడిపోవటం వల్ల పవర్ లేదు. సో ఆ నైట్ చేయడానికైతే కుదరదు అన్నారు. అంటే నెక్స్ట్ డే, అంటే ఈరోజు ఈవినింగ్ 5కి వస్తుందని చెప్పారనమాట. మనిషికి నిద్ర అనేది లేకపోతే ఎలా ఉంటామో తెలిసిందే కదండి. ఒక గంట లేటుగా పడుకున్నా, ఒక గంట 2 గంటలు మనకి నిద్ర సరిపోకపోయినా కూడా ఎలా ఉంటుందో తెలిసిందే కదా. సో ఆ రోజు మా పరిస్థితి అదనమాట. సో నిద్ర లేదు, దోమలు, ఉక్కపోత, గాలి లేకుండా ఎంత జాగారం చేసామంటే, ఇక ఉదయాన్నే లేచి రోజుట్లాగే కొంచెం ముగ్గా వేసేసుకొని, ఫస్ట్ అయితే తల చాలా పగిలిపోతుంది, అంత నొప్పి వచ్చేస్తుంది తల. అందుకని ముందైతే టీ పెట్టేసుకొని టీ తాగేసాను. టీ తాగేసిన తర్వాత కూర్చొని అలా రిలాక్స్ అవుతున్నాను. ఏం చేస్తాము, కరెంట్ అయితే లేదు. చూడండి ఎండ అయితే ఎలా ఉందో. అప్పుడు టైము 7 అవుతుంది. ఇక సరే అని టిఫిన్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. మైసూర్ బోండా చేద్దామని అని చేస్తున్నాను. నాకు ఇదేంటో కానీ నా పెళ్ళైన దగ్గర నుంచి ఇన్ని సంవత్సరాల నుంచి నేను ఈ మైసూర్ బోండా చేస్తున్నా, ఎప్పుడు కూడా పర్ఫెక్ట్ షేప్ అనేది అయితే అస్సలు రాదండి. ఎంత ట్రై చేసినా కూడా రాదు. దానికి ఈకలు తోకలు అనేది మాత్రం కంపల్సరీగా ఉంటాయి. చూడండి అలా వస్తూ ఉంటాయి అన్నమాట. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. తినే కొందుకు తినాలనిపిస్తుంది అనమాట. దీనికి మేము కాంబినేషన్ ఏంటంటే రోటి పచ్చడి ఉంటుంది కదా, పచ్చిమిరపకాయలు టమాటా రోటి పచ్చడి అయితే దీనికి చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. సో అది ఈ ఈక తోక లేకుండా మాత్రం ఈ టిఫిన్ నాకు అవ్వదు. సో టిఫిన్ చేసి మా వారికి అయితే పెట్టేసిన తర్వాత నేను ఫ్రెష్ అయ్యి, ఆ చెమటకైతే తట్టుకోలేకపోతున్నాను. ముందైతే ఫ్రెష్ అయిపోయాను, జడ కూడా వేసుకోలేదు, ముడి పెట్టేసుకొని ఉన్నాను అనమాట. తర్వాత టిఫిన్ చేసేసాను నేను కూడా. జాంకాయలు చెట్టుకి చాలా ఎక్కువగా వచ్చేస్తున్నాయి, ఇగో కోసుకుందాము అని అనుకున్నాను, కానీ కొంచెం పచ్చిగా ఉన్నట్టు అనిపించాయి. పచ్చిగా ఉన్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయండి చెట్టు కాయలు. కానీ తర్వాత కోద్దాంలే అని అనుకునే లోపు ఈలోపే మా పిన్ని వచ్చేసి ఆ కాయలు కోసేసిందనమాట. ఎవరికి ఏది రాసి పెట్టుంటే అది దక్కుతుంది.